జీవితంలో మీరు మీ సక్సెస్ సాధించడానికి చాలా స్ట్రగుల్ పడుతున్నారా? మీరు అనుకున్న గోల్స్ని అచీవ్ చేయడానికి చాలా చాలా స్ట్రగుల్ అవుతున్నారా? ఎన్ని ఎన్ని టూల్స్, టెక్నిక్స్ వాడినా కూడా మీరు అనుకున్నవి సాధించలేదని బాధపడుతున్నారా?
నమస్తే, నా పేరు లావణ్య.
నమస్కారం, good morning. My name is Vinayaka Vijay Kumar. I'm from Hyderabad.
Good morning. My name is Bhagyalakshmi. I'm from Hyderabad.
We both are wife and husbands.
Strongly recommended to join Coach Narendra class. Hi friends, I am Mallikarjun Reddy. I am coming from Miryalaguda.
బాధపడుతున్నారా? Yes my dear friends, ఇవన్నీ మీ సమస్యలు కావు ఫ్రెండ్స్, ఇవన్నీ నా సమస్యలు. ఎస్, నా పేరు గిరిధర్.
నుంచి వచ్చాను. నేను మైండ్ పవర్ అన్లిమిటెడ్ ప్రోగ్రామ్కి వచ్చాను. This is very excellent program.
మేము ఇక్కడ మైండ్ పవర్ అన్లిమిటెడ్ వర్క్షాప్కి వచ్చామండి. ఇది హైదరాబాద్లో జరుగుతుంది, Coach Narendra గారి ఆధ్వర్యంలో.
లాస్ట్ 1.5 ఇయర్ నుంచి Coach Narendra సార్తో నేను యూట్యూబ్లో జర్నీ చేస్తూ ఉన్నాను. So law of attraction, Ho'oponopono ఇవన్నీ నేను యూట్యూబ్ ద్వారా కొంచెం నేర్చుకోగలిగాను.
అవన్నీ నా సమస్యలు ఫ్రెండ్స్. సో వీటికి పరిష్కారం ఏంటి, ఏ విధంగా నేను ఈ సమస్యల నుంచి బయటపడాలనే అన్వేషణలో ఉన్నప్పుడు గాడ్ ఒక గిఫ్ట్ ఇచ్చాడు friends. That is what is Narendra's Coach Academy.
Training ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ చాలా మంది నార్మల్ పీపుల్ మేధావులు అయ్యారు, గొప్ప వాళ్ళు అయ్యారు. సో కామన్ మ్యాన్ గొప్ప వాళ్ళు అవ్వడానికి కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ బ్రెయిన్ ఎలా యూస్ చేశారు. సో
అండ్ మేము మైండ్ చేంజింగ్ ప్రోగ్రామ్. నేను క్వాంటమ్ మేనిఫెస్టేషన్ సార్ దగ్గర క్వాంటమ్ మేనిఫెస్టేషన్, ఎన్ఎల్పి, హోపోనోపోనో ఎన్ని ప్రోగ్రామ్స్ చేశాను. నాకు
వారి దగ్గర NLP practitioner, master practitioner, law of attraction, advanced law of attraction ఇవన్నీ నేర్చుకొని నన్ను నేను హీల్ చేసుకున్నాను, మార్చుకున్నాను. ఒక క్యాటర్పిల్లర్గా ఉన్న నేను బటర్ఫ్లైగా మారానండి. That is the transformation I have underwent.
చిన్నప్పటి నుండి వచ్చినటువంటి లిమిటింగ్ బిలీఫ్స్ ఏవైతున్నాయో వాటి వలన చాలా మంది ఆగిపోతున్నారు, ముందుకు వెళ్ళలేక. సో ఆ లిమిటింగ్ బిలీఫ్స్ నుండి ఎలా బయటికి రావాలి అండ్ మన మైండ్ని ఎలా ట్రైన్ చేసుకోవాలి, సో ఇవన్నీ ఇక్కడ మాకు చెప్తున్నారు.
Become super human program offline program 4 days conduct చేస్తుంది తెలుసుకొని నేను ఎన్రోల్ అయినాను. లాస్ట్ 4 డేస్ సమ్మర్లో అటెండ్ అయ్యాను. సో అక్కడ డాక్టర్ జో డిస్పెంజా యొక్క యూఎస్లో చెప్పే మెడిటేషన్ టెక్నిక్స్ అన్ని నేర్పించారు. తర్వాత ఇప్పుడు రీసెంట్గా మైండ్ పవర్ అన్లిమిటెడ్ ప్రోగ్రామ్ Conduct 2 days offline program జరుగుతుందని తెలిసి జాయిన్ అయినాను. ఇక్కడ
లా ఆఫ్ అట్రాక్షన్, ఈ train the trainer law of attraction ద్వారా నేను ఒక్కనే బటర్ఫ్లైగా మారితే బాగుండదు, నా చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మార్చాలి అనేటువంటి సత్సంకల్పంతో ఆ ట్రైన్ the trainer workshop చేశాను. నా చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చే ప్రయత్నంలో భాగంగా నేను సెషన్స్ తీసుకోవటం జరుగుతూ ఉంది. ఈ ప్రయాణం ఇక్కడతో ఎలా సార్తో జర్నీ ఎలా కంటిన్యూ చేయాలనేటువంటి ఒక థాట్ వచ్చింది. సార్కి ఒక రోజు ముందు నేను కాల్ చేసి, సార్ నేను మీతో జర్నీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏం లేదు ఏం లేదు అని చెప్తా ఉండేవారు. 3 ఇయర్స్ సఫర్ అయ్యాను. ఎవరో చెప్తే నేను సార్ క్లాసెస్కి జాయిన్ అయ్యాను.
ఇవన్నీ ఇక్కడ మాకు చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది ఏంటంటే ప్రతి మనిషి ఎవరైతే గ్రోత్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళు ప్రతి వ్యక్తి అటెండ్ అవ్వాలని నేను సజెస్ట్ చేస్తున్నాను.
కండక్ట్ 2 డేస్ ఆఫ్లైన్ ప్రోగ్రామ్ జరుగుతుందని తెలిసి జాయిన్ అయినాను. ఇక్కడ conscious mind, subconscious mind, goal card, gratitude, vision board అన్ని నేర్చుకోవడం జరిగింది. So I'm strongly recommended to join Coach Narendra class.
ఉంది. That is the reason why I invite all of you, whenever you get the opportunity to work with, to learn from Coach Narendra sir, please take this opportunity and start your journey to break your limiting beliefs and to achieve your success and to live a life of happiness. That's what my invitation to all of you. Thank you, my dear friends. Thank you, Narendra sir. Thank you, team Narendra sir. Thank you very much.
Thank you.